Hello fam, Karthika మాసం చివరికి రాగానే గుర్తుకొచ్చేది పోలి పాడ్యమి. అసలు ఈ పోలి పాడ్యమి అంటే ఏంటి? పోలి స్వర్గం అని కూడా అంటారు, అంటే ఏంటి? ఈ విషయాలన్నీ ఒక కథ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఇందులో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్న వ్రతాలన్న మహా ఆసక్తి. కానీ ఆమె అత్తగారికి ఈవిడంటే అస్సలు పడేది కాదు. ఈవిడికి ఎన్నెన్నో పనులు చెప్పి చాలా ఇబ్బందులు పెట్టేది. పోలి అత్తగారు తనంతటి భక్తురాలు వేరొకరు లేరని, వేరు ఎవరు ఆమె ఆచారాల్ని పాటించుకోకూడదని, ఆ హక్కు అంతా ఆమెదే అన్నట్టు ఆమె అహంభావంతో ఉండేది. కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని ఇంట్లో వదిలిపెట్టి మిగిలిన కోడల్ని తీసుకొని నదికి బయలుదేరింది. అక్కడ వాళ్ళు తన కోడలతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలు వెలిగించుకొని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అని అనుమానంతో దీపం పెట్టేందుకు కావాల్సిన సామగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరింది. పోలి అత్తగారికి తెలియకుండా పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాస్తంత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసి దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. అది కనబడకుండా బట్టల్ని బోర్లించేది. ఇలా సాగుతూ ఉండగా చివరి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలను వదిలేందుకు అత్తగారు వాళ్ళ కోడలతో బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలీకి ఆ రోజు కూడా దీపం పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ ఎప్పటిలాగానే ఇంటి పనులను చకచకా ముగించుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా ఎంత కష్టమైనా పోలీ దీపం వెలిగించడం మానలేదు. ఇది చూసి దేవదూతలు విష్ణుమూర్తి ఎంతో ముచ్చట పడ్డారు. వెంటనే ఆమెను స్వర్గానికి తీసుకొని రమ్మని ఒక విమానాన్ని పంపించారు. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి కంగు తిన్నారు. ఎలాగైనా ఆమెతో తీసుకొని వెళ్ళమని స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళని పట్టుకొని వేలాడే ప్రయత్నం చేశారు. కానీ ఏమీ ఉపయోగం లేకపోయింది. విమానంలో ఉన్న దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంత మంచి మనసు ఉందని చెప్తూ వారిని కిందకి దించేశారు. స్త్రీలంతా పోలీని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలీ దీపాలను అమావాస్య రోజు కాకుండా మరనాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కూడా ఈ రోజు ఒత్తుల్ని వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధనలు చేసినంత పుణ్యం వస్తుందని చెప్తుంటారు. అందుకే అరటి దుప్పలతో ఒత్తుల్ని వెలిగించి నీటిలోకి వదులుతారు. ఈ నగర జీవనంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు కాబట్టి డబ్బులలో ఈ దీపాలను వెలిగేలా ఆచారం రూపాంతరం చెందింది. కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తే బొందంతో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్నది తర్వాత మాట. మంచి మనసుతో శ్రద్ధగా దేవుణ్ణి భక్తితో పూజిస్తే మంచి అనేది తప్పకుండా మనకి చేరుకుంటుంది. భగవంతుడికి కొలుచుకోవడానికి కావాల్సిందే శ్రద్ధ, కానీ ఆడంబరం కాదని సూచిస్తుంది. మనుషుల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. Thank you for watching.